ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. AstroCulture ఛానల్కి స్వాగతం. అనేకమైనటువంటి విశేషాల గురించి మన ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నారు. ఈ ఛానల్ కూడా మనకి అద్భుతమైనటువంటి విశేషాలు మీకు అందిస్తోంది. అందుకే ఈ ఛానల్ని మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. ముఖ్యంగా ఈరోజు మనము చాలామంది ఇళ్లల్లో జరుగుతున్నటువంటి ఒక చిన్న శుభమైనటువంటి విశేషం గురించి మీకు చెప్పబోతున్నాను. అంటే మనము ఒక వ్రతము, ఒక పూజను, ఒక జపము, ఒక తపస్సు, ఒక యజ్ఞము చేస్తున్నప్పుడు మనకి దీక్షాధారణ అంటారు. దీక్షధారణ అంటే kankanam కట్టుకోవడం, ముంజేతికి kankanam కట్టుకోవడం. ఈ kankanam కట్టుకుంటారు కదా, ఎందుకు ఈ kankanam కట్టుకుంటారు, ఈ kankanam కట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగితే, ఈ దీక్షలో నేనున్నాను, నేను నిబద్ధతగా కామ క్రోధ మోహ మద మత్సరాలని లోభాన్ని జయించడానికి ఈ కార్యంలో నేను మనసా వాచా కర్మల కట్టుబడి ఉంటాను అనేటువంటి భావన. యజ్ఞం కోసమో ఒక కార్యక్రమం కోసం దీక్ష తీసుకోవడం. ఆ దీక్ష పర్యంతం ఏమిటి? ఆ దీక్షలో మీకు ఉద్యోగం కోసం కావచ్చు, విద్య కోసం కావచ్చు, ధనము కోసం కావచ్చు, ఏదైనా సరే మీ సంకల్పం నెరవేరడానికి తూచా తప్పకుండా అక్కడ ధర్మంలో చెప్పినటువంటి దాన్ని నేను అనుసరిస్తాను అని చెప్పడానికి kankana dharana. ఈ kankanam కట్టుకున్న తర్వాత తప్పకుండా మనము నియమ నిబద్ధతతో ఉండాలి. అంటే నియమాలు నిబద్ధతలు తప్పకుండా అలవర్చుకోవాలి. కొన్ని కొన్ని కఠిన నియమాలు కూడా ఉంటాయి. ఉదాహరణకి అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు అది కూడా దీక్షధారణే, అది మాల ధారణతో ఉన్నటువంటి దీక్షధారణ. అక్కడ కూడా మనకి kankanam ముంజేతి kankanam కడతారు. అలాగే ఒక సత్యనారాయణ వ్రతానికి, ఒక గృహప్రవేశానికి, ఒక వివాహానికి, ఎక్కడైనా సరే kankana dharana లేకుండా మనకి కార్యం జరగదు. అలాగే మనం చేసేటువంటి యజ్ఞయాగాది కృతులు కూడా ఇటువంటి kankana dharana. కొంతమంది తమలపాకుతో కడతారు, కొంతమంది మామిడాకుతో కడతారు, కొంతమంది పసుపు కొమ్ము కడతారు, కొంతమంది ఎర్రదారం మాత్రమే కట్టుకుంటారు. ఏదైనా సరే ముందుగా ఈ కంకణాలని గౌరీదేవి దగ్గర కానీ గణపతి దగ్గర కాబట్టి పెట్టి పూజిస్తారు. నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో అంతరిక్షే దివితేభ్య సర్పేభ్యో నమః అని కొన్ని సర్పసూత్ర మంత్రాలు ఉంటాయి. అంటే దీని పేరు సర్పసూక్తము, నాగబంధనము. ఎందుకు ఈ నాగబంధనం సర్పసూక్త మంత్రాలు చదువుతారంటే మనకి ఎటువంటి నష్టాన్ని కలిగించకుండా శత్రువుల నుంచి కాపాడగలిగేది నాగబంధం. అటువంటి నాగబంధమైనటువంటి సూత్రానికి సర్పసూక్త మంత్రాలను చదువుతారు. అలాగే కొంతమంది వనమాలి గదేశాంగి శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు అని ఆ మంత్రం, ఆ నామం చెప్పుకుంటూ స్వామివారిని నామోచ్చరణ చేస్తూ kankanam కట్టుకుంటారు, రక్షాబంధనం. అలాగే కొన్ని వేద మంత్రాల ద్వారా విశ్వేత్తాతే సవనే సుప్రవాచ్య అన్నటువంటి కొన్ని మంత్రాలతో కూడా మనకి యొక్క రక్షాబంధనం కడుతూ ఉంది. ఏదేమైనా సరే మనము చేయబోయేటువంటి అనేకమైనటువంటి శుభకర్మల సంపూర్ణ తత్వం కొరకు శ్రద్ధ, మనస్ఫూర్తిగా స్వామివారిని నివేదించడానికి, మనస్ఫూర్తి స్వామిని కొలవడానికి, ఆ తల్లిని పూజించడానికి, ఆ తండ్రిని పూజించడానికి నియమ నిబద్ధులుగా ఉండి ఆ పూజ పర్యంతం, యజ్ఞ పర్యంతం మేము చాలా ప్రశాంతంగా యజ్ఞాన్ని పూర్తి చేస్తామని కట్టుబడి ఉండడమే kankana dharana యొక్క శుభమైనటువంటి సంకల్పం. ఇది అయి బాగుందండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత మరి ఈ వ్రతం అయిపోగానే విప్పేస్తారు కొంతమంది, కొంతమంది విప్పరండి. మరి విప్పకపోతే ఏం చేయాలి అంటే తప్పకుండా స్వామివారికి నమస్కారం చేసుకొని మనం దాన్ని ముడి విప్పదలితే విప్పదీయొచ్చు. కొంతమందికి భయం, kankanam కట్టిన దాన్ని కత్తెరతో కట్ చేయొచ్చా, బ్లేడ్తో కోసివేయొచ్చా, అలా చేయడం మంచిదేనా, ముడిని మాత్రమే విప్పాలా అన్నటువంటి అనుమానాలు అక్కర్లేదు. వీలైతే మీకు ముడి తీయగలిగితే ముడి తీయండి, లేదా కత్తెరతోనో లేదా ఇక్కడ బ్లేడ్తోనో దాన్ని కట్ చేయవచ్చును. దానికి ఎటువంటి దోషము లేదు, దానివల్ల కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి కంకణ విమోచనం అంతే, కంకణాన్ని విమోచనం చేస్తున్నాం. మరి తీసి ఎక్కడ పడేయాలి దాన్ని? ఇది చాలామందికి అనుమానం. మనకి కొన్ని కొన్ని కథల్లో చెప్పారు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతంలోనో మనకి మంగళ వ్రతంలోనో చెప్తుంటారు. పెద్దమ్మాయి వెళ్ళి, పుణ్యవతి వెళ్ళి, భాగ్యవతి వెళ్ళి, ఆ పుణ్యవతి భాగ్యవతి వచ్చేసి కంకణాన్ని తీసేసి బయట విసిరేస్తుంది, కాకరకాయల మీద పడేస్తుంది, కాకర చెట్టు మీద, అది బాగా పండుతుంది. పుణ్యవతి kankanam జాగ్రత్త కట్టుకుంటుంది. ఈ విషయం కూడా కథలు విన్నాము. కాబట్టి ఇటువంటి కథలన్నీ కూడా మనకి ఏం చెప్తున్నాయి? నువ్వు చేసినటువంటి కంకణ బద్ధురాలైన నువ్వు ఈ కంకణాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. నమస్కారం చేసి నీళ్ళల్లో వేసి ఆ రోజుకి నీళ్ళల్లో ఉంచి ఒక చెంబులో కానీ, ఒక బిందెలో కానీ, ఒక ఎలా కానీ, లేదు చెట్టు మొదట్లో పెట్టండి. తదుపరి దాన్ని 2 రోజుల తర్వాత దాన్ని డస్ట్బిన్లో వేయండి. లేదా చెట్లలో ఉన్న దారము ఈజీగా మట్టిలో కలిసిపోతుంది, దానికి ఎటువంటి ఇబ్బంది. కాబట్టి నమస్కరించి kankanam తీసిన తర్వాత నమస్కరించి విసిరివేయొద్దు దాన్ని. కానీ కంకణాన్ని నమస్కరించి, ఓ విష్ణు స్వరూప, ఒక నాగబంధనమా, నిన్న యజ్ఞం చేశాను, అది పూర్తయింది, కాబట్టి నీ వల్ల నాకు అటువంటి యజ్ఞ ఫలితం దక్కాలని అది తీసేసి మనం చెట్టు మొదట్లోనూ నీళ్ళల్లో వేసేసి తదుపరి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రధాన విశేషం ఏంటంటే, ఈ చాలామంది కంకణాలు కట్టుకొని దేవాలయం వెళ్తారు. ఉదాహరణకి వేములవాడ, యాదగిరి నరసింహస్వామి దగ్గరికి, అలాగే మనకి శ్రీశైలం మల్లన్న దగ్గర, శ్రీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి తిరుమల వెంకన్న దగ్గర, మనకి మంగళగిరి పానకాల స్వామి, ఇలా వెళ్తున్నప్పుడు చాలామంది ఈ కంకణాలు తీసి వాటికి ఆ స్తంభాలు కడుతూ చాలామంది చూస్తుంటాం. నేను కంకణాలు కడుతుంటారు, పొలోమంటూ కడుతూ ఉంటారు, కొంతమంది చెట్లకు కడుతుంటారు. అంటే ఇది ఒక రకంగా కంకణాన్ని గౌరవించడమే కానీ నీ సంకల్పం నెరవేరిన తర్వాత చెత్త కుండిలాగా భావించి ఆ పైపులకి వాటికి అడగండి. ముఖ్యంగా ఈ అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడైతే, ఈ శబరిమల వెళ్తున్నప్పుడు ఈ పదునెట్టాంబడికి ముందు కింద షెడ్లలో పైపులు ఉంటాయి నడవడానికి, ఆ పైపులు కట్టేస్తారు. అక్కడ జాలీలు ఉంటాయి, అడ్డగా జాలీలు ఉంటాయి, జాలీలు కట్టేస్తుంటారు. తిరుమలలో ఆ వెంకన్న స్వామికి వెళ్తున్నప్పుడు అన్ని జాలీలకి ఇవి కట్టేస్తుంటారు. ఇది మంచి పద్ధతి కాదు.
దానివల్ల మనకి నష్టం కలుగుతుంది. నీ కంకణాన్ని భగవంతుని దగ్గర సమర్పణ చేశావు, అది వైకుంఠం కదండి తిరుమల, అలాగే శబరిమల అయ్యప్ప సాక్షాత్తు స్వామివారి నివసించే ప్రదేశం, లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్టలో, వేములవాడ రాజన్న స్వామి, వాళ్ళ దగ్గర మేము కట్టిన తప్పే ఉంది అక్కడ అనుకుంటారు. కానీ నువ్వు కట్టిన కంకణము నువ్వు ఎక్కడో దాన్ని కేవలం అన్ని వేలాడదీస్తూ ఉన్నావు, ఆ పక్షులాగా వేలాడుతుంటాయి, అది కరెక్ట్ కాదు. నమస్కారం చెప్పి ఒకవేళ దేవాలయం దగ్గరికి వెళ్తున్నావు, హాయిగా దేవాలయం దగ్గర ఎక్కడో ఒక దగ్గర చెట్లు ఉంటాయి, చెట్టు మొదట్లో పెట్టండి. అప్పుడు ఆ వరకు నువ్వు పెట్టినంత వరకు భగవంతునికి సమర్పణం. కానీ శుభ్రం చేసే వాళ్ళు ఈజీగా శుభ్రం చేసి దాన్ని డస్ట్బిన్లో వేస్తారు, లేదంటే ఎక్కడో నీళ్ళల్లో పారవేస్తారు. కానీ నువ్వు నీతో పాటు నీ బంధువులు, నీ బంధువుతో పాటు వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ అలా కట్టుకుంటూ వెళ్తే దానివల్ల సూక్ష్మ క్రిములు ఎక్కువగా అయిపోతాయి. దానివల్ల ఆ దారం ఉన్నటువంటి పాప స్థితి అంతా కూడా అందరికీ పంచడం జరుగుతుంది. అటువంటి పాపాన్ని పంచేటువంటి అధికారం మీకు లేదు. కాబట్టి కంకణం చెట్టు మొదట్లో వేయండి, నీళ్ళలో వేసేయండి. నీళ్ళు అంటే తీసుకుపోయి చెరువులో పడేయకండి. పొలం అంటే అందరూ పోయి కంకణాలు చెరువులో పడేయకండి. ఒక బకెట్ నీళ్ళలో పడేసి మీరు ఖచ్చితంగా చెట్టు మొదల్లో పెట్టడమే మంచిది. లేదు వరదగా పారుతున్నటువంటి నదిలో వేయచ్చు. వరదగా పారుతుండాలి, నది బ్రహ్మాండంగా పారుతూ ఉంటే ఆ నదిలో వేసినా సరే ఆ నీళ్ళలో కొట్టుకుపోయి ఇసుకలో కలిసిపోయి తప్పకుండా జీర్ణం అయిపోతుంది, దానికి ఇబ్బంది లేదు. అలాంటి కంకణ విమోచనం గావించాలి. అంతే తప్ప తీసుకెళ్ళి ప్రతి దేవాలయంలో ప్రతి స్తంభానికి కట్టే ప్రతి కంకణం. కొంతమంది ఈ సంతానం పొందే నిమిత్తమై, ఉద్యోగం పొందే నిమిత్తమై వాళ్ళు కంకణం కట్టుకొని ఆ 41 రోజు, 51 రోజు, లేకపోతే 100 రోజులు అది కంకణం పెట్టుకొని వాళ్ళ కార్యం అయిపోయిన తర్వాత ఆ కంకణాన్ని తీసుకువెళ్ళి ఏ దేవుడికైతే మనం సమర్పిస్తున్నామో అక్కడ కొన్ని చెట్లు ఉంటాయి, కంకణ విమోచనమైనటువంటి కొన్ని చెట్లు ఉంటాయి. ఆ చెట్లకి మీరు కట్టేయవచ్చు. సంతానం అయిన తర్వాత ఉయ్యాల కడతాం కదా, ఆ ఉయ్యాల కట్టినటువంటి చెట్లకి మనం ఈ కంకణాలు కట్టేసి చేయవచ్చు. అది కొన్ని కొన్ని ప్రాంతాల్లో తప్పకుండా కంకణాలు కట్టడానికి, ఉయ్యాల కట్టడానికి, మొక్కులు చెల్లించడానికి, అంటే కొబ్బరికాయలు మొక్కులు చెల్లించడానికి అలా కట్టడం ఆనవాయితీగా ఉంది. ఎక్కడైతే అది మీకు చెప్పారో అక్కడ ప్రాంతంలోనే కట్టాలి. ఇష్టం వచ్చినట్టుగా స్తంభాలకి, గొళ్ళాలకి, ఇంకొక దగ్గర ఎక్కడి దగ్గర మన మొక్కులు కడితే చెల్లింపు పడదు. అది నిర్దిష్టమైనటువంటి ప్రదేశంలో కట్టినప్పుడు అవన్నీ కూడా ఇప్పు తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర చూపించి, స్వామి పలానా వాళ్ళు మేము మొక్కు చెల్లించారు, అది ఎవరి మొక్కు మాకు తెలియదు, అన్ని స్వామివారు తెలుసు. ఆయనకు వచ్చేసి చేరిన తర్వాత సంకల్ప సిద్ధిరస్తు అని భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇటువంటి కంకణ విమోచనం, మొక్కులు చెల్లించుకోవడం అనేది చాలా వరకు మన ప్రాంతాల్లో ఉంది. అది ఉభయ రాష్ట్రాల్లో ఉంది. ఇంకా మీకు భారతదేశం మొత్తం కూడా ఇటువంటి ప్రగతి ఉంది. అంటే కర్ణాటకలో ఉంది, కేరళలో ఉంది, తమిళనాడులో ఉంది, తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఇక్కడ అందరూ కూడా ప్రతి చోట ఈ కంకణాలు కట్టడం చూస్తుంటాము. ఇంకా త్రిశూర్ వెళ్తే త్రిశూర్లో కూడా అలాగే ఉంటుంది. అలాగే మనకి తిరువనంతపురం వెళ్తే అక్కడ కూడా అలాగే ఉంటుంది. అక్కడ వాళ్ళు కూడా కేరళీయులు కూడా, మలయాళీలు మరియు తమిళీయులు అందరూ కూడా ఇటువంటి కంకణాలు కడుతూ ఉంటారు. అలా కట్టడం అనేది కరెక్ట్ కాదు. కొన్ని నిర్దిష్టమైనటువంటి స్తంభాలు పెడతారు. ఒక స్తంభం ఉంటే ఆ స్తంభానికి కట్టవచ్చు అని చెప్తారు. ఆ స్తంభానికి కట్టేసుకోవచ్చు. అంటే మొక్కుని స్వామివారికి సమర్పణ చేయడం. ఒకవేళ సంకల్పం అనుకుంటున్నాను, ఇది నిబద్ధత ఉంటా అని చెప్పేసి అక్కడ ఆ చెర్రకో కర్రకో చెట్టుకో మనం కంకణం కట్టేసి వచ్చేయాలి. అప్పటి నుంచి మనం దీక్షగా ఉండాలి.
కాబట్టి అటువంటి దీక్షా పరిపూర్ణటువంటి కంకణాన్ని కట్టుకోవడము విశేషమే, విప్పడము విశేషమే. అంతే తప్ప మీరు పొలోమంటూ ఈ స్తంభాలకి, గేట్లకి, గ్రిల్స్కి ఎక్కడ పడితే అక్కడ కట్టేటువంటి ప్రయత్నం చేయకండి. అది మనకి నష్టాన్ని కలిగిస్తుంది, శుభాన్ని కలిగించే అవకాశం కష్టం. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇప్పటి నుంచి మీరు అక్కడ పుణ్యక్షేత్రాల్లో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, ఉమ్ము వేయకుండా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి హాయిగా అక్కడ చెట్టు మొదట్లో పెట్టండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. తప్పకుండా దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఆ భగవంతుడు అమ్మవారు మనల్ని తప్పక కరుణిస్తాడు. కంకణబద్ధులై మీ యొక్క జప తప హోమ యజ్ఞ యాగాది క్రతువులు పూర్తయిన తర్వాత కంకణ విమోచనం చేయవచ్చును, ఎటువంటి ఇబ్బంది లేదని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.